చాలామందికి ఈరోజు చిన్నపిల్లల నుంచి పెద్ద ముసలి వాళ్ళ వరకు కూడా ఈ osteoarthritis గురించి వింటూ ఉన్నాం. అవి రుమటాయిడ్ arthritis కావచ్చు, osteoarthritis కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. ఈ osteoarthritis, రుమటాయిడ్ ఆర్థరైటిస్లో రుమటాయిడ్ arthritis అనేది చిన్నపిల్లల నుంచి కూడా స్టార్ట్ అవుతుంది. ఇవేంటంటే మనం చేసే మనం ఈ వీటి కాజ్ ఏంటంటే మన తినే జంక్ ఫుడ్ అవి ఇవి వీటి కారణాల వల్ల కూడా ఒకటి. ఈ మటన్లు చికెన్లు ఇవి కూడా ఎక్కువ ఓవర్గా యూజ్ చేయడం వల్ల కూడా ఒక ఒక్కోసారి వచ్చే అవకాశం ఉంటుంది. వాటితోటి వస్తుందా రాదా అనేది పక్కన పెడితే ఇప్పటివరకు స్టడీస్ అయితే అదేం చెప్పట్లేదు, అన్నోన్ కాజ్ అని ఒకటి చెప్తుంది. రెండవది మనకు బాడీలో ఇమ్యూన్ పవర్ తక్కువైనప్పుడు కూడా ఈ విధంగా వస్తాయని చెప్పి మనకు స్టడీస్ చెప్తున్నాయి. లేదా టెన్షన్, స్ట్రెస్ అని చెప్పి కూడా మనకు స్టడీస్ చెప్తూ ఉన్నాయి వీటి గురించి. టోటల్గా తీసుకుంటే అల్టిమేట్గా ఈ osteoarthritis తోటి చాలామంది సఫర్ అవుతున్నారు. osteoarthritis గురించి ముందు చెప్పుకోవాలంటే జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పి, భుజముల నొప్పి, మోచేతుల నొప్పి ఇవన్నీ కూడా మనకు osteoarthritis కిందకి వస్తాయి. అలాగే గౌట్ అని ఒకటి వింటున్నాం. ఈ గౌట్లో కూడా uric acid levels, blood urea ఇవన్నీ కూడా మనకు బ్లడ్లో ఎక్కువ అవుతుంటాయి. ఇవి జెనెటిక్ ప్రాబ్లమ్స్, ఒక్కోసారి తల్లిదండ్రులకు ఉంటే పిల్లలకు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అది ఒక మెయిన్ కారణం. రెండవది మనం తినే ఈ జంక్ ఫుడ్ కూడా రెండవ కారణం. మూడవ కారణం ఒక్కొక్కసారి యూరిక్ యాసిడ్, బ్లడ్ యూరియా మనకు బ్లడ్లో పెరిగినప్పుడు మనం దాన్ని దాని మీద ఫోకస్ పెట్టకుండా మనం తినే డైట్లో చేంజెస్ చేయకుండా అదే విధంగా మనం ప్రాసెస్ మనం ఎలా తింటున్నాం అలాగే ప్రాసెస్ చేస్తూ ఉంటే మనకు మళ్ళీ ఇవన్నీ పెరిగే అవకాశం ఉంటాయి. అది ఎలాగో ఏంటి అంటే మీకు డైట్ గురించి చెప్పాలంటే ఒక్కసారి యూరిక్ యాసిడ్, బ్లడ్ యూరియా పెరిగిన తర్వాత ఈ గౌటు అనేది చాలా తీవ్రంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అవి దాని నివారణోపాయాలన్నీ మళ్ళీ చెప్పుకుందాం. గౌటు గురించి ఏంటంటే మనకు ఫస్ట్ స్టార్టింగ్ బిగ్ టో అంటాం, పెద్ద బొట్టనేలు అంటాం కదా, కాలికున్న బొట్టనేలు దగ్గర మెయిన్ స్టార్ట్ అవుతుంది. అది అనుభవించే వాళ్ళకి దాని బాధ అనేది తెలుస్తుంది. మెల్లగా స్టార్ట్ అవుతుంది, దానికి ఏ రీజన్ ఉండదు. అంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే చాలామంది షూ వేసుకోవటము ఇది ఉంటాయి కాబట్టి ఆ షూ ఒత్తుకొని నాకు నొప్పి వచ్చింది సార్ అని ఒకరు అంటారు. ఇక ఇంకొకరు ఏంటంటే నడవడంలో కొంచెం మెలకబడి నొప్పి వచ్చింది సార్ అప్పటి నుంచి ఇది సార్ అంటారు. కానీ ఇవి కాదు, దానికి కారణం ఏంటంటే మనం అప్పటి వరకు చూసుకోలేదు కాబట్టి blood urea, uric acid levels బాడీలో లే ఉన్నాయో లేవో మనకు తెలియదు కాబట్టి మనం ఈ చిన్న చిన్న దెబ్బ లాంటిది చిన్న ఘర్షణ వల్ల నాకు వచ్చింది సార్ అంటారు. అప్పుడు వాళ్ళకి సింపుల్గా సింపుల్ టెస్ట్ రాస్తే ఈ blood urea, uric acid levels పెరిగి ఉంటాయి. వాళ్ళకు మనము సింపుల్గా మీరు మటన్ చికెన్లు కొంచెం బంద్ చేయండి అమ్మా అని చెప్తాం. ఆ డైట్కు మళ్ళీ వద్దాం. ఆ విధంగా మనకు స్టార్టింగ్ ఏమవుతుందంటే పెద్ద బొట్టనవేలు మెయిన్గా తొంభై పర్సెంట్ రైట్ బొట్టనవేలే దెబ్బతింటుంది. రైట్ బొట్టనవేలు జాయింట్ వాసి మెల్లమెల్ల మెల్లమెల్లగా ఎట్లుంటుందంటే ఈవెన్ చిన్నగా టచ్ చేసినా కానీ అబ్బా అబ్బా అని పోయి మన అసలు దగ్గరికి రానియాడు అతని ఆ పేషెంట్, అంత సివియారిటీ, గోడలు పట్టుకొని నడుస్తాడు. అదేవిధంగా అది స్టార్టింగ్ స్టేజ్లో ఉండంగా ఉండంగా ఏంటంటే ఒక్కోసారి మోకాళ్ళకు వస్తుంది, మోచేతులకు వస్తుంది. అప్పుడు మోచేతులకు ఈటకు వచ్చినప్పుడు చేతులు కూడా ఎత్తలేడు పైకి, ఇట్లా పైకి ఎత్తడానికి కూడా రాదు, ఇట్లా ఉన్న చేయి ఇట్లా మడవడానికి కూడా రాదు. వాడు చేయి పట్టుకోవాలని పెట్టుకోలేరు, నోట్లో అన్నం తినాలన్నా తినాలి తినలేరు. నూటికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పేషెంట్లు నేను చూస్తుంటా.
వాళ్ళ భార్యో పిల్లలు అయితే వాళ్ళ అమ్మను తినిపిస్తే కానీ తిన తినలేని పరిస్థితి. ఇవన్నీ పట్టుకొని చూస్తే క్రిస్టల్స్ ఉంటాయి. ఎందుకంటే బ్లడ్ యూరియా, యూరిక్ యాసిడ్ ఆ క్రిస్టల్స్ అనేవి ఫామ్ అయి ఉంటాయి. ఒక్కోసారి పెద్దగా ఫామ్ అయినప్పుడు సర్జరీ చేసి తీస్తే మనకు ఐసులు ఎలా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెడితే ఆ విధంగా గడ్డలు కూడా మనకు బయటికి సర్జరీ చేసి తీసే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనకు మోకాళ్ళకు ఇటుకు వస్తాయి. ఇటుకు వచ్చిన తర్వాత వాటిను మనం చాలా జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకుంటే మనల్ని ఏమి చేయవు. లేకపోతే అవి అవి అనేటివి మనం మనం నడవడానికి రావు. మనం పడుకున్నా, లేచినా, కూర్చున్నా అదే పెయిన్, ఒకటే పెయిన్. నీకు పెయిన్ కిల్లర్ వేసినా కూడా ఒక గంట రెండు గంటలు పనిచేస్తే మళ్ళీ వస్తూనే ఉంటుంది. దీనికి ఇప్పుడు నివారణ ఉపాయాలు ఏంటి అంటే ఫస్ట్ డైట్లో మనం చేంజెస్ చేసుకోవాలి. డైట్లో ఏం తినకూడదు? రెడ్ మీట్ అంటే మటన్ చికెన్లు అనేటివి ఏది కూడా పూర్తిగా అవాయిడ్ చేయాలి. ఒక ఇనిషియల్ స్టేజ్లో ఉంటే చేపలు ఏదో కొంత భాగం తినొచ్చు, కానీ దాంతో కూడా ఇబ్బంది జరుగుతూ ఉంది. వాటిని కూడా కొంచెం అవాయిడ్ చేయాలి. వీలైనంత వరకు న్యాచురల్ ఫుడ్ అంటే ఆకుకూరలు మనము తినే ఫుడ్లో కొన్ని చేంజెస్ చేసుకుంటూ పోతే సరిపోద్ది. మూడవది ఏంటంటే పప్పులు వాటిల్లో వీటిల్లో పప్పులు పప్పులో కూడా ఉంటుందని చెప్తుంటాం, కానీ పప్పులో కూడా ప్రోటీన్స్, విటమిన్స్, యాసిడ్స్ ఉంటాయి. కానీ ప్లాంట్ బేస్డ్ వచ్చే దానికన్నా ఎనిమల్ నుంచి వచ్చే ఎనిమల్ బేస్డ్ ఏంటంటే మనకు పెయిన్స్ కలిగించే అవకాశం ఉంటుంది. ప్లాంట్ బేస్డ్ నుంచి వచ్చే టెన్ పర్సెంట్ మనకి ఇబ్బంది పెడితే ఎనిమల్ బేస్ నుంచి వచ్చేది నైంటీ పర్సెంట్ ఇబ్బంది పెడుతుంది. అందుకే ఫ్రెండ్స్ మీరు గుర్తుపెట్టుకోండి, మెయిన్ మిల్క్ కూడా తీసుకోవద్దు, మిల్క్ కూడా అవాయిడ్ చేయమంటుంటాం మనం. ఏంటంటే ఫ్రెండ్స్తో కలిసి ఒక్కొక్కసారి నేను మిల్కే కదా సార్ మీరు చెప్పింది అంటారు. మేము పేషెంట్ చెప్తుంటాం కదా, సార్ మీరు ఆ మిల్క్ అవాయిడ్ చేయమన్నారు సార్, మేము మిల్క్ అవాయిడ్ చేసినాం సార్ అంటారు. సరే మీరు ఎప్పుడైనా ఫ్రెండ్స్తో కలిసి పన్నీర్ అట్లా అడిగితే అది అది తింటాం సార్, వారానికి వారానికి రెండు మూడు సార్లు తింటాం సార్ ఫ్రెండ్స్, మేమైతే పాలక్ పన్నీరు, పన్నీర్ బటర్ మసాలా ఏం తింటాం సార్ అంటారు. ఇంకా పన్నీర్ అంటే ఒక పీసు తిన్నా రెండు గ్లాసులమైన పన్నీర్ పాలు అయితే కానీ ఒక పన్నీర్ పీస్ తయారు కాదు. మీకు ఒక్క పన్నీర్ పీస్ తింటే నువ్వు నెల రోజులు పాలు తాగకపోయినా ఈక్వల్ అవుతుంది. అదేవిధంగా పప్పు కూడా అంతే, పప్పు కానీ కొన్ని రాజ్మా ఇటువంటి వాటిల్లో కొన్ని యాసిడ్స్, ప్రోటీన్స్ ఉంటాయి, అవి వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. కానీ ప్లాంట్ బేస్డ్ మీరు ఏదైనా తినొచ్చు, అనుమానపడాల్సిన అవసరం లేదు. దీంట్లో మాత్రం ఎగ్ కూడా అవాయిడ్ చేస్తే మంచిది. సార్ ఇవన్నీ అవాయిడ్ చేయమంటారు మేము ఎట్లా సార్ అంటే కొన్ని రోజుల వరకు మెడికేషన్ వరకు మెడికేషన్ కొద్ది రోజులు వాడండి, వాడిన తర్వాత కొద్ది రోజులు అవాయిడ్ చేయండి. ఎప్పుడో నెలకు వన్స్ ఇన్ వైల్ అంటే తీసుకోవచ్చు, కానీ దాని ఫోకస్ అదే కదా, మీరు తింటే మళ్ళీ బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది. మీరు దాన్ని బాధ అనుభవించిన వాళ్ళు మీకు తెలుసు కాబట్టి మీకు దాని గురించి చెప్తున్నాం. అంత బాధ అనుభవించాల్సిన అవసరం లేదంటే మనం తప్పదు, కొన్ని మన డైటరీ సూచనలు అయితే మనం పాటించాలి. ఇవన్నీ కూడా అనుభవం మీద మనకు చెప్పినవి తప్ప ఏదో కావాలి చెప్పడం కాదు, ఈ నాన్ వెజ్ ప్రియుల మీద మనం ఏదో కోపంతో చెప్పడం కాదు. ఇది ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాం కాబట్టి అవన్నీ అవాయిడ్ చేస్తే మీరు ఈ డిసీజ్ నుంచి బయట పడగలుగుతారని చెప్పి మీకు మనవి చేస్తున్నాం తప్ప దానికి దానికి మేము దేనికి వ్యతిరేకం కాదు. అందుకాబట్టి మీరు ఈ పాలు, పాల ప్రొడక్ట్స్, కొన్ని పాల ప్రొడక్ట్స్ అంటే మీరు తినే పాలకోవ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ ఇలా పాలతో తయారు చేసిన పదార్థాలే కాబట్టి వాటిని వీలైనంత వరకు మీరు అవాయిడ్ చేసుకోండి. ఎనిమల్ ప్రోటీన్స్ అవాయిడ్ చేయండి. దాంతోపాటు కొన్ని హోమియో మెడిసిన్స్ వాడుకోండి. హోమియో మెడిసిన్స్ ఏంటంటే దీంట్లో ఒక పదిహేను ఇరవై రకాల మెడిసిన్స్ ఉంటాయి. ఇప్పుడు చెప్పాను కదా, tender to touch, me patient దగ్గరకు కూడా రానివాడు, ఎక్స్ట్రీమ్ పెయిన్. అసలు పేషెంట్ ఏలు ఇంత దూరంలో ఉండగానే అబ్బబ్బా పెయిన్ సార్ తగలక సార్ తగలక సార్ అంటారు. అటువంటి కేసులకు కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. ఇంకా కొంచెం తక్కువ స్టేజ్లో ఉండే కొన్ని మెడిసిన్స్ ఉంటాయి. అందుకే సింపుల్గా కొన్ని మెడిసిన్స్ చెప్తాను, వాడుకోండి. అక్కడికి తగ్గకపోతే మీకు దగ్గర ఉన్న హోమియో డాక్టర్స్ని కన్సల్ట్ అయ్యి మీరు చూసుకోవచ్చు. లేదంటే మన దగ్గర ఎక్స్పర్టైజ్ డాక్టర్స్ ఉంటారు కాబట్టి మన దగ్గరికి వస్తే కూడా మీకు తొందరగా డిసీజ్ నుంచి బయట పడేసే అవకాశం ఉంటుంది. కోల్చికం అనే ఒక మెడిసిన్ ఉంటుంది, రాసుకోండి. కోల్చికం ఈ మెడిసిన్ ఉదయం మధ్యాహ్నం సాయంత్రము ఒక నెల రోజులు కంటిన్యూగా వాడండి. అలాగే బెంజోయిక్ యాసిడ్ అనే మెడిసిన్ ఉంటుంది. ఈ మెడిసిన్ ఆల్టర్నేట్గా అది ఉదయం మధ్యాహ్నం సాయంత్రం, ఇది ఉదయం మధ్యాహ్నం సాయంత్రం పదిహేను ఇరవై నిమిషాలు గ్యాప్ తోటి వేసుకోండి. మీకు వన్ మంత్లో చాలా వరకు రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది.